నమస్తే, welcome to dot news. అవునండి, నిజంగా నిజం. 49 రూపాయలకే 48 కోడిగుడ్లు ఇస్తున్నారట. సూపర్ కదా! బోలెడన్ని ఆమ్లెట్లు వేసుకోవచ్చు, ఎగ్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఎగ్ కర్రీ కూడా చేసుకోవచ్చండోయ్. నెలంతా కోడిగుడ్లతో పండగ చేసుకోవచ్చు. ఎస్, ఆమె కూడా అలాగే అనుకుని ఆశపడింది. రూపాయికే కోడిగుడ్డు ఇస్తుంటే అంతకన్నా కావాల్సింది ఏముందని ఎగబడింది. తీరా కోడిగుడ్డు కర్రీలో కాలేసింది. జస్ట్ 48,000 రూపాయలు పోగొట్టుకుంది. ఎలాగో ఈ స్టోరీ చూడండి. 49 రూపాయలకే 4 డజన్ల కోడిగుడ్లంటే ఒక్కసారైనా ఆలోచించాలా వద్దా? ఆమె అసలు ఆలోచించలేదు. రూపాయికి ఓ గుడ్డు వస్తుందని తెలిసిన వెంటనే ఎప్పుడెప్పుడు కోడిగుడ్లు కొందామని ఉబలాట పడింది. అసలే సైబర్ నేరగాళ్లు రకరకాల యాప్లలో సరికొత్త యాంగిల్స్ లో జనాన్ని మోసం చేస్తున్నారు, నిండా ముంచేస్తున్నారు, అమాయకులను బుట్టలో వేసుకుని అందిన కాడికి దండుకుంటున్నారు. తాజాగా ఇలాంటి ఉదంతమే బెంగళూరులో చోటు చేసుకుంది. వసంత్ నగర్ ఏరియాకు చెందిన ఓ మహిళకు ఫిబ్రవరి 17న ఓ మెయిల్ వచ్చింది. అందులో 49 రూపాయలకే 4 డజన్ల కోడిగుడ్లు అంటూ ఊరించే ప్రకటనతో ఊదరగొట్టారు. ఇంకేముంది, అసలే గుడ్ల రేట్లు విపరీతంగా పెరుగుతున్న తరుణంలో తనంత అదృష్టవంతురాలు ఇంకెవరూ లేరని సంబరపడింది సదరు మహిళ. వెంటనే లింక్ను క్లిక్ చేసి కన్నుగుడ్లు పెద్దవి చేస్తూ కోడిగుడ్లు కొనడానికి రెడీ అయ్యింది. అయితే ఆ లింక్ ఓపెన్ కాకపోగా బ్యాంక్ డీటెయిల్స్, ఫోన్ నెంబర్ వివరాలు కావాలంటూ గూగుల్ ఫోల్డర్ కనిపించింది. వెనుక ముందు చూడకుండా అడిగిన డీటెయిల్స్ మొత్తం ఎంట్రీ చేసింది ఆ మహిళ. వెంటనే క్రెడిట్ కార్డ్ ద్వారా పేమెంట్ చేయాలంటూ మళ్లీ మెసేజ్ చేశారు. ఆమె కూడా అచ్చంగా అదే పని చేసేసింది. అంతే, కొద్దిసేపటికే ఆమెకు ఆన్లైన్లో కోడిగుడ్డు కర్రీ కనిపించింది తప్ప కోడిగుడ్లు రాలేదు. మధ్యలో ఏం జరిగింది అంటే సైబర్ దొంగలు ఎంటర్ అయ్యారు. ఒక్కో గుడ్డు రూపాయి కాదు, 1000 రూపాయలు పెట్టి కొనిపించారు. దెబ్బకు ఆమెకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయింది. ఆమె అకౌంట్ నుంచి ఏకంగా 48,199 రూపాయలు కట్ చేశారు. ఎవరైనా గుడ్డు రూపాయికి ఇస్తారా? మరీ ఉబలాటం కాకపోతే క్షణం కూడా ఆలోచించకుండా డీటెయిల్స్ ఇచ్చింది. ఓటీపీ చెప్పింది. అర లక్ష క్షవరమయ్యింది. అసలు విషయం తెలిసాక పోలీసుల దగ్గరికి వెళ్ళింది. అయినా డబ్బు పోయింది, గుడ్లు రాలేదు.
Please subscribe Dot News.